Chest pain వచ్చిందా? అసిడిటీ అనుకొని ఇగ్నోర్ చేస్తే మీ లైఫ్ రిస్క్లో పడుతుంది. ఎందుకంటే కొన్నిసార్లు it's not acidic, it's a heart attack. Let's decode this today with Doctor Mallika. Hi friends, welcome back to Doctor Mallika channel. ఈరోజు super important topic chest pain, అసిడిటీయా లేకపోతే హార్ట్ అటాకా అనేది తెలుసుకుందాం. ఈ డిఫరెన్స్ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే దీనివల్ల మీరు లైఫ్ కూడా సేవ్ చేసుకోవచ్చు. సో స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ దాకా చూడండి. ఫస్ట్, అసిడిటీ లేదా గ్యాస్ ప్రాబ్లం. సాధారణంగా ఈ నొప్పి మీకు ఛాతీ మధ్యలో లేకపోతే పొట్ట పై భాగంలో బర్నింగ్ సెన్సేషన్ అంటే మంటలాగా ఉంటుంది. ఈ నొప్పి జనరల్గా మీకు ఫుడ్ తిన్న తర్వాతకి నొప్పితో పాటు కొంతమందికి బాగా తేపులు రావడము, పొట్ట ఉబ్బసంగా అనిపించడము అండ్ నోట్లో టేస్ట్ కూడా కొంచెం పులుపుగా అయిపోతుంది. ఇలాంటి సందర్భంలో మీరు యాంటాసిడ్ లేకపోతే ముందుకి బెండ్ అయితే కూడా పెయిన్ చాలా రిలీఫ్గా ఉంటుంది. షార్ట్గా చెప్పాలి అంటే బర్నింగ్ టైప్ అంటే మంటలాగా ఉంటుంది అండ్ యాంటాసిడ్ లేకపోతే ఫార్వర్డ్గా బెండ్ అయితే మీకు చాలా రిలీఫ్ దొరుకుతుంది. ఇలాంటి పెయిన్ని మీరు అసిడిటీ లేదా గ్యాస్ అని ఐడెంటిఫై చేయొచ్చు. Second, heart attack pain. This is totally different friends. Heavy pressure లాంటి పెయిన్, చెస్ట్ మొత్తం టైట్ అయిపోతుంది, ఎవరో వచ్చి మీ ఛాతి మీద కూర్చుంటున్నట్టు అనిపిస్తుంది. ఈ నొప్పి జనరల్గా భుజానికి, మెడకి, దవడకి స్ప్రెడ్ అవుతుంది. కొంతమందికి ఈవెన్ బ్యాక్లో కూడా స్ప్రెడ్ అవుతుంది. కొంతమందికి ఈ నొప్పితో పాటు చెమటలు రావడము, బాగా దమ్ము రావడము, వామిటింగ్ సెన్సేషన్, కళ్ళు తిప్పుతున్నట్టు అనిపించడం జరుగుతూ ఉంటుంది. రెస్ట్ తీసుకున్నా కూడా ఈ నొప్పి తగ్గదు. అంటే it's normal pain కాదు friends, it's an emergency. One golden rule, ఒకవేళ మీ chest pain ten to fifteen మినిట్స్లో తగ్గకపోతే don't wait, run to hospital. And ఒక బిగ్గెస్ట్ మిత్ని ఇప్పుడు బ్రేక్ చేద్దాం. యంగ్ పీపుల్కి హార్ట్ అటాక్ రాదు. నో, ఈవెన్ యంగ్ పీపుల్లో కూడా హార్ట్ అటాక్ వస్తుంది. ఒకవేళ ఇప్పుడు నేను చెప్పిన సిమ్టమ్స్ ఉంటే మాత్రం ఇగ్నోర్ చేయకండి, ఒకసారి మీ ఫిజిషియన్ని కన్సల్ట్ అవ్వండి. ఒకవేళ మీకు సడన్గా సివియర్గా చెస్ట్ పెయిన్ వస్తే ప్యానిక్ అవ్వకుండా మీ వర్క్ని ఆపేసి కామ్గా కూర్చొని ఎమర్జెన్సీకి కాల్ చేయండి. లేకపోతే పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి. సెల్ఫ్ మెడికేషన్ మాత్రం తీసుకోకండి. గుర్తుపెట్టుకోండి, మీ హార్ట్ని ప్రొటెక్ట్ చేయాలి అంటే each and every second is important. ఒకవేళ మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్లో ఇది షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రియల్ లైఫ్ హెల్త్ అవేర్నెస్ గురించి please do subscribe my channel Doctor Mallika. Doctor at Home episode three A topic మీద చేయాలో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Stay safe, stay healthy. This is Doctor Mallika signing off.